హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు వీడియో ఏంటంటే, చక్కగా మనకైతే విత్తనాలు పోసాను కదా, విత్తనాలు పోసాము, నార్లు వచ్చాయి, రెడీ అయిపోయేవి. అవి నాటే ముందు కూడా మీకు చూపిస్తానండి అన్నాను. ఆ విత్తనాలు గ్లాసుల్లో నేను వేయడం మీరు రెగ్యులర్ గా చూసే వాళ్ళకైతే నేను చెప్పక్కర్లేదు, విత్తనాలు అనగానే మీకు ఆన్సర్ అయిపోతుంది. అదే కదా, సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలి, నారు ఎలా పోసుకోవాలి, నారుని మళ్ళీ తీసి ఎలా నాటుకోవాలి, అవన్నీ కూడా వీడియో చేద్దామండి అనేసి క్రమంలో సాయిల్ మిక్స్ చేసి విత్తనాలు పెట్టి నేను ఊరు వెళ్ళాను. వచ్చేసరికి మంచిగా నారైతే రెడీగా ఉంది. అది నాటుకోవడం కూడా ఒకసారి చూపిస్తానండి అన్నాను కదా. అంటే కొత్త గార్డెనర్స్ ఎవరైనా ఉంటే మనం రెగ్యులర్ గా మన మన పాత గార్డెనర్స్ అయితే ఇవన్నీ తెలిసిన విషయాలే. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ గా బాగుంటుంది కదా. కొత్త వాళ్ళని మనం ముందుకు తీసుకెళ్లడం, కొత్త గార్డెనర్స్ ని తయారు చేయడమే మనకి మన లక్ష్యం అయితే మాత్రం. అయితే అందులో భాగంగా నాకైతే ఈ రోజు మంచిగా మొక్కలు ఆ రీపాట్, అదే నార్ని రీపాట్ చేసుకోవడం ఈ రోజు వీడియో. అయితే ఇక్కడ చూడండి పూలు <laughs> ఎంత బాగా వచ్చాయో. అబ్బబ్బబ్బబ్బా, ఇది పెట్టింది చిన్న పైప్ లోనండి. ఇది పెట్టినప్పుడు కూడా చూపించాను మీకు. ఇది ఈ పైప్ లో పెట్టాను. అక్కడ ఒక మొక్క, ఇదిగోండి ఇక్కడ ఒక మొక్క, ఇంక ఇది వైట్ వచ్చేలాగా ఉంది మొగ్గ కలర్ చూస్తే. ఇది మాత్రం భలే ఉందండి అసలు. ఇది చూడండి పుప్పొడి కలరు, ఇదేం డార్క్ కలరు, ఇదేం డబుల్ షేడ్, డాట్స్, అసలు ఏంటో భగవంతుడి సృష్టి అండి. మూడు మొగ్గలు ఉండి ఇదిగోండి ఒకటి రాలిపోయింది. దీనికి ఏంటో ఎప్పుడు ఒకటి ఇలా చూడండి, ఇది ఒకటే వస్తుంది ఇలాగా ఇలాగ ఒకటే వస్తుంది. కానీ సరే ఏంటి మూడు మొగ్గలు వచ్చాయండి విచిత్రంగాను. ఒకటైతే పాపం బలం సరిపోక ఏమో రాలిపోయింది. ఈ రెండు ఇదొక రోజు విచ్చుకుంది, ఇదొక రోజు విచ్చుకుంది చక్కగాను. ఎంత బాగుంది కదా అసలు. ఇలాంటి పూలు చూస్తే ఎక్కడైనా ఆనందం అనిపిస్తుంది. ఎందుకే దీని పేరేంటి అనుకున్నారు, ఆసియాటిక్ లిల్లీ, ఆసియాటిక్ లిల్లీస్ అంటారు ఇవి. అసలు మన వెరైటీ కాదు, ఇదే ఫారిన్ వెరైటీ లాగా అనిపించింది నాకు. మరి మందో కొంత నాకు తెలి నాకైతే తెలియదు. ఈ బల్బ్స్ అయితే మాత్రం ఇప్పుడు ఆన్లైన్ లో మంచిగా దొరుకుతున్నాయి. అలాగే ఇంకా ఇది నాకైతే మాత్రం హైదరాబాద్ నుంచి అప్పారావు సార్ అయితే పంపించారండి ఇది. వారికైతే ఈ వీడియో ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా చాలా అసలు ఒక్క కొమ్మకి ఇంత పువ్వు ఇలా వీడిపోయిందండి. అసలు ఎంత ఆనందం వేస్తుంది అంటే ఈ బుజ్జి తల్లులు చూస్తే చాలా ఆనందం వేసేస్తూ ఉంటది అనమాట. అసలు అనిపిస్తుంది ఇలా రెండు నిమిషాలు ఎప్పుడైనా సరే మీరు పువ్వులు కానీ ఏదైనా ఇలా చూడండి, ఆ డాట్స్ కలర్స్ ఇవన్నీ ఈ పొట్టలోంచి ఎలా ఇవన్నీ వస్తున్నాయని రకరకాల ఆలోచనలు వేధిస్తాయండి నాకైతే మాత్రం. అలా అనిపించింది అనమాట. ఇంత చక్కగా ఆకులు, ఒక ఆరు ఆకులు ఇవన్నీ ఇలాగా అసలు ఏంటా అనిపిస్తుంటది సృష్టి. అందుకే మనం ప్రకృతి అమ్మకి ఎప్పటికప్పుడు మనం ఎంత మంచి అందాలని ఆహారాన్ని ఇస్తున్నందుకు దండం పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు నార్లు చూద్దాం పదండి. ఆ నార్లు చూడడానికి వెళ్ళేటప్పుడు ఇది కూడా ఇదిగోండి గ్లాడియాలస్. ఈ బల్బ్స్ కూడా అపరాసరే పంపించారండి. ఒక మూడు ఒక రెండు పంపించారు. ఇదిగోండి పూత పూసేసింది, అయిపోతుంది కూడా. ఇలా ఒక్కొక్కటి పూసుకుంటూ వెళ్తుందండి. ఇది చూడండి కలర్ బేబీ పింక్, దాని మీద వైట్ షేడ్, బాగుంది కదా. బాగుందా? నచ్చింది. పువ్వులు నచ్చకుండా ఎవరూ ఉండరండి. అలాగే ఇక్కడ చూడండి, ఈ పువ్వులు ఇలా కింద నుంచి ఇలా పెరుగుతూ వెళ్తాయి అనమాట పైకి మొగ్గలు. ఇవేమో వాడిపోయినాయి, ఇవేమో వాడిపోయినాయి. ఇంక ఇవన్నీ ఇంకా మూడు రోజులు కనువిందు చేస్తాయి. ఇంకా మిగతా ఇంకా మూడు మొక్కలు ఉన్నాయండి. ఇవి మళ్ళీ ఎప్పుడు వస్తాయో చూద్దాము. ఇదిగోండి ఇలా తాటి మట్టల్లాగా ఇలా ఉంటది అనమాట.
ఇవి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మన బల్బ్స్ ఏవో తీసి దాచుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయటండి. ఇది అయిపోయిన తర్వాత దీని గురించి ఇన్ఫర్మేషన్ పూర్తి తెలుసుకొని అప్పుడు ఆసియాటిక్ లిల్లీ, గ్లాడియాలస్ ఇవి కూడా ఎలాగ మనం సేవ్ చేసుకోవాలి నెక్స్ట్ ఇయర్కి అనేది వీడియో చేస్తాను. అయితే ఈ రోజు వీడియో చెప్పాను కదండి, ఇదిగోండి బాగున్నాయా? ఈ విత్తనాలు పెట్టి వెళ్ళాను కదండి నేను, విత్తనాలు పెట్టేసి వెళ్ళాను కదా నేను చక్కగాను. ఇదిగోండి విత్తనాలు పెట్టేసి వెళ్ళాను, చక్కగా మంచిగా జర్మినేషన్ అయ్యాయి. ఇంచుమించు ఈ పదిహేను రోజులు నెల రోజుల్లో మనం నాటుకోవాలండి, అప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇదిగోండి రెడ్ రాడిష్ ఒకటి చూపిస్తాను మీకు. ఇప్పుడు రెండు ఆకులు ఉన్నప్పుడు మనం తీయకూడదండి, మన విత్తనంతో రెండు ఆకులు వస్తాయి కదా, ఇవన్నీ మూడు ఆకులు వచ్చేసినాయి. విత్తనంతో ఇలా మనకు కొమ్మలా పెరుగుతూ రెండు ఆకులు వస్తుంది, అప్పుడు తీసేయకూడదు. అది విత్తనం తాలూకు ఆకు అనమాట. ఇలా మూడు ఆకులు ఇదిగోండి, ఇది విత్తనం తాలూకు ఆకు ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి విత్తనాన్ని ఈ రెండు వస్తాయి, ఇదిగోండి ఈ రెండు ఇలాగ వస్తాయి. ఇది ఈ రెండు అప్పుడు తీసేస్తే మా మొక్క మళ్ళీ తీసి మళ్ళీ పెట్టేసరికి స్టెయిన్ అయిపోయి తట్టుకోలేదు. ఇలా పైన అసలు అసలు మొక్క తాలూకు ఆకు ఇదండి. ఇది వచ్చిన తర్వాతే మనం ఎప్పుడైనా కూడా రీపాట్ చేయాలి. అది సాయంత్రం పూట చేస్తే చాలా మంచిది, ఎఫెక్టివ్గా ఉంటుంది. లేదు మబ్బుగా ఉందంటే చేసేవచ్చండి, కానీ చాలా జాగ్రత్తగా రీపాట్ చేసి దీనికి సంరక్షణ అనేది చేసుకోవడం ఈ రోజు వీడియో అనమాట. అయితే ఇవి నాటే ముందు ఈ నాటేలోగా మనకైతే ఫ్రెండ్స్ అయితే వస్తాననేసి అయితే ఫోన్ చేశారు. ఎందుకంటే నాకు డైలీ నాకు మరి తప్పడం లేదు ఇదన్నీ కూడాను. వచ్చారంటే వన్ ఆర్ టూ అవర్స్ పోతుంది మనకి ఎవరు వచ్చినా కూడా విజిట్కి, కానీ తప్పదు కదా. అయితే మనం కొత్త గార్డెన్ చేస్తున్నారండి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్నప్పుడు తప్పనిసరిగా అటువంటి వాళ్ళకి మనం ఆహ్వానించాలి. ఎందుకంటే ఆ వాళ్ళకి కొన్ని భయాలు పోతాయి. ఈ టబ్బుల్లో ఏం పెట్టుకోవచ్చు, ఏ సైజులో ఏ మొక్క పెట్టుకోవచ్చు, అసలు ఏమేమి మొక్కలు పెంచవచ్చు అనేది వాళ్ళకి కొంచెం అవగాహన ఇవ్వడం అవుతుంది అనమాట. అందుకు ఇప్పుడైతే మాత్రం వారు ఒకసారి మన గార్డెన్ విజిట్కి వస్తున్నారు, వాళ్ళకి చూపించేసి వారు వెళ్ళిపోయిన తర్వాత ఈ మొక్కలైతే నాటేద్దాం.
మొక్కలైతే చాలా జాగ్రత్తగా నాటాలండి, చిన్న saplings కదా. అయితే మనకు విజిట్కి అయితే మాత్రం వచ్చారు మా విజయనగరం వాళ్ళే. అయితే ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు మన వీడియోస్ డైలీ చూసి వాళ్ళ పాప బ్యాంక్లో వర్క్ చేస్తారు, వాళ్ళ ఎంప్లాయీస్ ద్వారాగా నా ఫోన్ నెంబర్ అది తెలుసుకొని వస్తామని అడిగారు. తప్పనిసరిగా అండి, కొత్త గార్డెనర్స్ని ఎంకరేజ్ చేయడమే నా డ్యూటీ అనుకుంటాను నేనైతే మాత్రం. ఎందుకంటే మనకి ప్రతి ఇంటికి రైతు ఉండాలి, ప్రతి ఇంటికి రైతు ఉండాలి అనేది మన గాంధీ గారి కల అవ్వచ్చు, గ్రామ స్వరాజ్యం అవ్వచ్చు, అవన్నీ సాధ్యం కాదండి. కానీ ఈరోజు అనిపిస్తుంది మిద్దె తోట రైతులు ప్రతి ఇంటికి ఒక రైతు ఉంటే, ప్రతి ఇంట్లో మిద్దె తోట ఉంటే చాలా చక్కగా ఇంటికి మంచి ఆర్గానిక్ ఆహారం గ్రో చేసుకుంటూ మంచి వేలో వెళ్తూ ఆయా మంచి ఆహారం తినడం వల్ల మన ఆలోచనలు కూడా మంచిగా ఉంటూ మనం ముందుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంటికి ఆనందం, ఆరోగ్యం అన్నీ కూడా మిద్దె తోట ఉంటే అన్నీ సాధ్యమే అనేసి నేను చెప్తూ ఉంటాను కదా.
అందులో భాగంగా ఏంటంటే ప్రతిరోజు నాకు ఏవో ఫోన్లు వస్తూనే ఉంటాయండి, వస్తాము చూస్తామనేసి. కదా నాకు వీలు ఉండదు కదా, వీలున్నప్పుడు మాత్రం కం ఏదో ఒక రోజు కంపల్సరీగా వాళ్ళని నేను నేను ఇన్వైట్ చేసి గార్డెన్ చూపించి కొన్ని మొక్కలు విత్తనాలు నాటుకునే క్రమంలో ఏ టబ్బులు ఏ మొక్క నాటాలి, ఏం చేయాలి, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎలా చేయగలరు, ఎలా చేస్తారు, ఎలా చెయ్యాలి, ఇలా రకరకాలుగా ఒకరికొకరు సంభాషించుకుంటూ మంచి మంచి విషయాలు షేర్ చేసుకుంటూ వాళ్ళకి నాలెడ్జ్ ఇస్తూ వాళ్ళ దగ్గర నాలెడ్జ్ అనేది నేను తెలుసుకుంటూ ఈ విధంగా అయితే ముందుకెళ్తూ చక్కగా ఈ మిద్దె తోటలు ముందుకెళ్ళడానికి నా యూట్యూబ్ ఛానల్ కూడా సహకరిస్తున్నందుకు, దాని ద్వారా ఎంతమంది ముందుకు వస్తున్నందుకు, ఆ ఛానల్లో చూసి ప్రతి ఒక్కరూ ఇలా ఇన్స్పైర్ అవుతున్నందుకు, నాకైతే ఛానల్ పెట్టినందుకు నాకు చాలా కష్టమే యూట్యూబ్ చేయడము, ఆ వీడియోలు తీయడము, అప్లోడ్ చేయడము ఎంత కష్టం అంటే అసలు చాలా. కానీ దాని ప్రతిఫలం ఈ విధంగా లభిస్తున్నందుకు, కొత్త గార్డెనర్స్ ఛానల్ ద్వారా తయారవుతున్నందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది. అంటే కొత్త గార్డెనర్స్ అంటే వీళ్ళు ఎప్పుడు పాత మొక్కలు పెంచుకుంటుంటే వాళ్ళు కొత్తగా ఏం కాదు, పాత వాళ్ళే. కాకపోతే ఏంటంటే ఇంకొంచెం మంచిగా చేసుకోవడానికి మా ఛానల్ అయితే ఉపయోగపడుతుందని నా అభిప్రాయం.
నువ్వు ఏ ఇంట్రెస్ట్ నన్ను ఇంట్లోని
ఫ్రెండ్స్, మనకైతే డైలీ విజిటర్స్ వస్తూ ఉంటారు కదా గార్డెన్ చూడడానికి. చక్కగా మనలో ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకుంటాము, మొక్కలు డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోయే క్రమంలోని ఈ రోజు అయితే వచ్చారు.
ఫ్రెండ్షిప్ చేసుకుంటాం. ఈరోజు
ఎవరు ఏంటి మన గార్డెన్ గురించి రెండు విషయాలు మాట్లాడతారు, వారి గార్డెన్ గురించి కూడా మనకు చెప్పబోతున్నారు.
నా పేరు అరుణ అండి. నేను విజయనగరం సాయిబాబా కాలనీ నుంచి వచ్చాము, కలెక్టర్ ఆఫీస్ నుంచి. చాలా బాగున్నాయి ఈ గార్డెన్, చూసాము, చూడడానికి వచ్చాము. యూట్యూబ్ లో చూస్తున్నాం కూడాను ప్రతిరోజు. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ చేయడానికి. ఎప్పుడైనా ఏదైనా అవసరం అయితే ఇదిగో ఆదిలక్ష్మి గారు తీసుకెళ్ళి ఒకసారి చూపించి ఎలా తయారు చేయాలో ఏంటో మొక్కల గురించి చెప్పమంటామండి. చాలా బాగున్నాయండి గార్డెన్ అంతాను.
చాలా హ్యాపీగా ఉంటుందండి కొంచెం మొక్కలు పెట్టుకొని.
ఎప్పుడైనా హ్యాపీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
మన ఏజ్ వాళ్ళకైతే మరీ ఇది ఒక మంచి ఒక ప్రపంచం చెప్పాలంటే.
అవునండి, బాగుందండి. ఒక చైర్ వేసి కూర్చున్నామంటే చాలా గార్డెనింగ్ చేసుకోవడానికి ఆర్గానిక్.
పని చేసుకోవడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, ఇంటికి ఎంతో కొంత ఆర్గానిక్ ఫుడ్ పట్టుకొని దిగడానికి ఇదంతా కూడా అసలు నా మాకు ఇది ఒక ప్రపంచం.
అవునండి, కానీ చాలా బాగుందండి
వీటితో ఎంజాయ్ చేస్తూ ఇందులో మమేకం అయ్యి వాకింగ్లు కట్టుకు వెళ్ళక్కర్ లేకుండా ఇంట్లోనే అన్ని అయిపోతాయి మాకు.
వాకింగ్ అవునండి, సరిపోతుందండి. ఇలా చేసుకుంటే సరిపోతుంటది మనకి.
సరిపోతుంది. అదే అదే
చాలా బాగుందండి,
యాక్చువల్లీ ఉన్న వాటిల్లోనే చాలా మటుకు మెడిసిన్స్ యూజ్ చేసుకోకుండానే మన ఇంట్లో మనమే చక్కగా హెల్దీగా కూడాను మనకి
తయారు చేసుకుంటే బాగుంటుందండి,
ఉండడానికి ఆ బాడీ ఇమ్యూనిటీ కాపాడతాయి ఇవన్నీ కూడాను.
మనం చేసుకోవచ్చు. ఇంకా బాడీ ఇమ్యూనిటీ కూడా
కాపాడుతుంటాయండి.
అంటే ఎన్ని వాడడం వల్ల వ్యాధులు రావా అంటే వస్తాయి, వచ్చి పోతూ ఉంటాయి.
కానీ ఈ గార్డెనింగ్ చూసిన తర్వాత తెలిసింది ఇంత మెడిసిన్ ప్లాంట్స్ ఉన్నాయి ఏంటని
మర్చిపోతుంది. ఆ అంటే ఇంట్లో ఉన్న మొక్కలు కూడాను ఇన్ని మనకి
వాడుకోవాలి.
వాడుకోవాలనేసి
తెలియని మొక్కలే మంచి టూర్ గా కూడా మనకి మంచి చేసేవి, బాడీకి మంచి చేసేవి ఇవంతా
ఉమ్ మనకి అమ్మలు అందుకే ప్రకృతి అమ్మ అన్నారు.
అందుకోతున్నాయండి.
అందుకే అమ్మ మనకి ఎలా కాపాడతారు.
చెప్పేసి చాలా తెలుసుకున్నాం ఇక్కడికి వచ్చిన తర్వాత.
అదే అదే.
అవునండి, చాలా తెలుసుకున్నామండి ఇక్కడ ఈ ప్లాంట్స్ అన్నిటి గురించి.
ఆ నేను అందుకే మీకు ఎక్కువ కూరగాయలు పరిచయం చేయలేదు.
బాగున్నాయండి మెడిసిన్ మెడిసిన్ అయినా.
నేను వంగ, బెండ, బీర ఇవన్నీ కూడా అందరికి తెలిసినవే.
అవునండి, ఇవి ఉంటుంటాయి ఎప్పటికీ అవును,
ఎప్పుడు మనకు కంపల్సరీగా వాటిని వాటిని పెంచుకుంటాము, వాటితో పాటు ఇవన్నీ కూడా తెలియాలి అనేది ఆ అందు నేను అవి ఎక్కువ పరిచయం చేస్తుంటాను అనమాట.
అవునండి, బాగున్నది.
అది అయితే మీ పేరు?
అవునండి,
శిరీష అండి. నా పేరు శిరీష.
Bank employee.
నేను బ్యాంక్ ఎస్బీఐలో వర్క్ చేస్తున్నాను, కలెక్టర్ ఆఫీస్ బ్రాంచ్ లోని.
ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ అండి.
యాక్చువల్లీ నాకన్నా మమ్మీకి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ మొక్కలకి. సో ఆవిడ ఎప్పటి నుంచో తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటే ఇంకా అట్ లాస్ట్ ఇప్పుడు వచ్చాం.
ఎప్పటి నుంచో అంటున్నాను అండి.
బట్ నాకైతే ఆ
ఛానల్ రోజు ఫాలో అవుతుంటారా?
అవుతుంటాను, రోజు చూస్తుంటానండి.
చూస్తారు మమ్మీ, చూస్తారు, చూసేసి ఇది ఇది ఇక్కడ ఈ మొక్క ఉంది, ఇక్కడ ఈ మొక్కలు ఉన్నాయి అని చెప్పేసి నాకు కూడా ఒక తీసుకెళ్ళు తీసుకెళ్ళు
ఆ!
మా అల్లుడు వాళ్ళకి చెప్తుంటాను, ఒక్కసారి
అంటే
హ్మ్.
తీసుకెళ్ళండి పోనీ అంటే మీరు మొక్కలని చెప్పకండి అంటారు.
ఒక్కసారి ఒకసారి
అలాగే అయితే మేము వెళ్ళిపోతాం ఈసారి.
అయితే ఏంటంటే హ్మ్.
యాక్చువల్లీ చాలా మొక్కలు కూడా ఇచ్చారు.
హ్మ్.
ఇవి బ్రతికి మేము కూడా మీరు
చాలా హ్యాపీ అండి, మెడిసిన్ తరకు అన్ని ఇచ్చారు.
ఆ!
చెప్పినట్లుగా యూస్ చేసుకొని యూస్
యూజ్ చే పెంచండి, యూజ్ చేసుకోండి.
చేసుకో
తర్వాత మరి మరి కొంతమందికి మీరు ఇస్త అది అలా స్ప్రెడ్
ఇంకొంతమందికి ఇస్తూ ఉంటా.
ఇవ్వాలి అది.
చేసుకుందాం. ఇవన్నీ కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకుందాము. నా ప్రయత్నం కూడా కొంత ఫలించినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ నేను మొక్కలు పెంచుకున్నాను, నాకు బాగుంది. దీన్ని ఎలా ఈ వేని ముందుకు ఎలా తీసుకెళ్లాలన్న క్రమంలో గ్రూప్ స్టార్ట్ చేశాను.
ఆ, అనిపిస్తుంది. అవునండి.
ఇప్పుడు ఫోర్ ఇయర్స్ గ్రూప్ స్టార్ట్ చేసి రెండు వందల మెంబర్స్ ఉన్నాము.
ఉమ్. ఆ,
ఆ, అయితే అప్పుడు అది ఎంతవరకు అవుతుంది, రెండు వందల మెంబర్స్ విజయనగరం వరకే ఆ, నా
ఓకే.
పరిమితం అయిపోతున్నారు.
ఆలోచన పంపించగలుగుతున్నాను. ఇంకా దీన్ని మంచిగా ఎలా ముందుకు తీసుకెళ్ళాలనే క్రమంలో యూట్యూబ్ వాళ్ళు చేస్తే ఇంకా ఎక్కువ మందికి ఇది షేర్ అవుతుంది కదా అని అనుకున్నాను.
అవును, తెలుస్తుంది తెలుస్తుంది. అవును.
నా ప్రయత్నం ఫలించింది. యూట్యూబ్ ద్వారాగానే మీరు చూడడము, తెలుసుకోవడము, రావడము.
లేదండి, మా ప్రక్కింటి ఆమె కూడా చూస్తుంటారు. అన్నారు మీరు వెళ్తే చెప్పండి వస్తాను అన్నారు అన్నారు.
ఉమ్. ఆ, అలా అలాగా మన జిల్లాలోనే ఇలాగ అందరం కూడా మళ్ళీ ఇలాగ ఎక్కువ మంది స్ప్రెడ్ అవ్వడం కూడా యూట్యూబ్ కొంత సహాయం పడుతుంది నాకైతే మాత్రం.
చెప్తా అండి. స్ప్రెడ్ అవడం బాగుంది. అవును,
ఇంకా నేను ఈ వేని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా సంతోషం మీరు రావడం మాత్రం.
చాలా హ్యాపీ అండి మాకు కూడా
<laughs> గార్డెన్
మాకు చాలా
చూసినందుకు,
విజిట్ చేసినందుకు.
హ్యాపీగా ఉన్నదండి.
ఇచ్చినందుకు కూడా.
Thank you, thank you అండి, thank you, bye.
Thank you అండి, నమస్తే అండి. Bye bye అండి.
అయితే ఇప్పుడు మన నారు పోసుకున్న మొక్కలను అయితే జాగ్రత్తగా రీపోర్ట్ చేయాలి. చాలా సున్నితంగా ఉంటాయండి వేర్లు. అందులో ఇవేంటంటే మనకి ముల్లంగి, క్యాబేజీ, క్యారెట్ అవన్నీ కూడా మొత్తం విత్తనాలు వేయడం మీకు చూపించాను కదా. అవి ఆ సాయిల్ మిక్స్ అవన్నీ ఎవరైనా చూడడం అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే ఆ వీడియో పెడతాను, చూసేయండి. అయితే వీటిని మాత్రం చాలా జాగ్రత్తగా ఇలా విడతీయాలండి అసలు. ఎందుకంటే నాలుగు విత్తనాలు ఎందుకు వేసానంటే ఏది వస్తుందో ఏది రాదో తెలియదు, కానీ తీరా చూస్తే నాలుగు వచ్చినాయి, సంతోషం. కాకపోతే మనం జాగ్రత్తగా విడతీసి ఇలా పొడవుగా పెరిగిన తర్వాత కొంచెం సగానికి పెట్టేయాలండి లోపలికి. కొంచెం కొంచెం పెట్టామంటే వేలాడిపోద్ది వాటర్ వేసేసరికి. చక్కగా కాండం చాలా ఎక్కువ పొడవుగా ఉంది కాబట్టి సగానికి పెట్టే మొక్క సగానికి లోపలికి పెట్టేస్తున్నాను అనమాట. అప్పుడు మాకు వాటర్ వేసినా కిందకి వాలిపోకుండా ఉంటుంది. ఈ వంద రూపాయల టబ్బుకి అయితే మాత్రం చుట్టూరు మధ్యలో కూడా ఈ విధంగా పెడుతున్నాను. రాడిష్కి ఎప్పుడూ కూడా ఇది రాడిష్ అండి ఇవి, అదే ముల్లంగి దుంపలు. నిలువు టబ్బులు ఉండాలి, బకెట్లు కానీ ఇలా వంద రూపాయల టబ్బు కానీ అలాగా. లేకపోతే మనకేమవుతుందంటే దుంప దిగడానికి ప్లేసు సరిపోదనమాట. అసలు ఇలాగ విడదీసే బాధ కూడా లేకుండా సీల్డింగ్ ట్రే ఉన్నది అంటే అసలు దానిలో కొబ్బరి దానిలోనే మనం కోకో పీటేసి పెడతాం కదా, చూడండి ఎంత పొడవుగా ఎలాగున్నా ఇలా సగానే పెట్టేయాలన్నమాట. మంచి సాయిల్ మిక్స్ చేసుకోవడం వల్ల చాలా చక్కగా సీల్డింగ్ ట్రే అయితే మనకి ఇలా విడదీసుకునే బాధ ఉండదండి. అలా కోకో పీట్తో కలిపి అలా పెట్టేస్తాము. సీల్డింగ్ ట్రేలో అదే చిన్న చిన్న ఉన్నాయని పెట్టలేదు, పెద్దదైతే ఇంకా ఆన్లైన్లో తెప్పించుకుంటున్నాను. తెప్పించిన తర్వాత నెక్స్ట్ సీడ్ సీడ్లు మాత్రం అందులో పెట్టి డైరెక్ట్గా మొక్క తీసుకొచ్చి ఇందులో పెట్టేవచ్చు అనమాట. అది చాలా ఈజీ. మీకు అలాగేమైనా అవకాశం ఉంటే అలా చెయ్యండి. అవకాశం లేక సీజన్ కూడా అయిపోతుంది, ఇప్పుడు అవన్నీ చూసుకొని ఉంటాను అనేసి అయితే నేను గబగబా గ్లాసుల్లో వేసేసి ఈ విధంగా అయితే మాత్రం పెట్టేస్తున్నాను. చుట్టూరు ఒక నాలుగు, మధ్యలో ఒక మూడు దగ్గర ఏడు ఏడు ఎనిమిది మొక్కల వరకు పెట్టానండి. పెట్టొచ్చు. వంద రూపాయల టబ్బు లోతు ఎక్కువ, వెడల్పు అన్నీ బాగుంటుంది కాబట్టి ఒక ఎనిమిది మొక్కల వరకు అయితే చక్కగా ఈ విధంగా నాటుకోండి, చక్కగా సరిపోతుంది. ఇదండి, ఈ విధంగా మనం జాగ్రత్తగా తీసి నాటుకోవాలి. ఏమాత్రం చిన్నది మన హడావుడి పడి లాగినా ఈ టప్మని ఇరిగిపోతాయండి, ఎందుకంటే లేత మొక్కలు కదా. విరిగిందంటే ఇంకా మొక్క అయితే పనికిరానట్టే. ఇదిగోండి ఇవన్నీ యాభై రూపాయల టబ్బు చూసారా? ఈ యాభై రూపాయల టబ్బు అయితే పనికిరాదండి, ఆకుకూరలకే తప్ప. ఇలాగ దుంప జాతులు ఇందులో పెడితే డెవలప్ అది లోతు తక్కువ కదండి, దుంప దిగడానికి ప్లేస్ లేదు కాబట్టి అవి అస్సలు పెట్టకండి మీరు ఎప్పుడు కూడా. ఇదిగోండి వంద రూపాయల టబ్బు ఎంత లోతుంది కాబట్టి ఇంత దుంప వస్తుంది అనమాట మనకు చక్కగాను. అలాగే ఇంకా బకెట్లు నిలువు నిలువు ఏమున్నా కూడా దుంప జాతులు మనకు ముల్లంగికి మాత్రం క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ ఇవన్నిటి కూడా నిలువు ఎక్కువగా ఉన్నదైతే చూడండి. ఇలాగ ఇందులో కూడా కొన్ని పెట్టాను. ఎందుకు పెట్టానంటే మధ్యలో తీగజాతి పెట్టానండి ఈ కుండీలో. అంటే ఇదిగో చూస్తారా మొక్కలు వస్తున్నాయి, దోస పెట్టాను, చుట్టూరు ఒక మూడు పెట్టాను. తీగజాతి వచ్చింది పైకి వెళ్తుంది, చుట్టూరు దుంపలు వస్తాయి. ప్లేస్ మేనేజ్మెంట్ కదండి, మరి ఇంకా తప్పదు మనకి, ఇంక ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా అన్ని టబ్బులకి పెడుతూ అక్కడక్కడ పెద్ద మొక్కల దగ్గర పెట్టేస్తాను. అలా కాకపోతే మరి మనకి ప్లేస్ అయితే సరిపోదు. ఇక్కడ కూడా నేను ఏం చేస్తాను, నిలువు కుండీలోనే పెడుతున్నాను. ఇప్పుడు క్యాబేజీ కాలీఫ్లవర్ అనుకోండి యాభై రూపాయల టబ్బులో పెట్టవచ్చు, దానికి లోతు దిగదు, పైకి పెరుగుతుంది, భూమిలోకి పెరగదు కాబట్టి. ఇది అలా కాదు, భూమిలోకి దుంపలు దిగాలి కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇది చూసి నిలువు కుండీలో పెడుతున్నాను అనమాట. చాలా బాగా దిగుతాయి అనమాట. అలాగ చూసుకొని మీరు పెట్టేస్తే సరిపోతుంది. క్యాబేజీ మా కాలీఫ్లవర్ మాత్రం యాభై రూపాయల టబ్బు అయినా పర్లేదు, వంద రూపాయల టబ్బు వంద రూపాయల టబ్బు అయితే వేరు వ్యవస్థ బలంగా ఉండి ఎక్కువ పోషకాలు తీసుకొని పెద్దగా పెరుగుతుంది. యాభై రూపాయల టబ్బు అయితే చిన్న క్రాప్ వస్తుంది అనమాట. అంతేనండి, ఇంకా అంతకుమించి ఏం కాదు. వీటికి మాత్రం ముల్లంగికి క్యారెట్కి మాత్రం నిలువు టబ్బులు కంపల్సరీగా పెడితేనే మనకు కరెక్ట్గా దుంప సైజు కిందకి దిగుతూ ఉంటుంది. అలాగే సాయిల్ మిక్స్ కూడా మన వీడియో చూసారు కదండి మీరు, చాలామంది సాయిల్ మిక్స్ ఏ విధంగా చేసుకున్నాం అనేది చాలా లూజుగా గుల్లగా ఇలాగ వరి పొట్టు వేసుకొని చక్కగా చేసాము ఒక ఇది. ఈ రెగ్యులర్గా వీడియోలు ఫాలో అవ్వండి అని చెప్తుంది అందుకే, ఎందుకంటే మట్టి ఎలా కలుపుకుంటున్నాం, ఏ రోజు ఏ పని చేస్తుంది వీడియోలోకి వస్తుంది కదండి, అందుకనమాట. సాయిల్ మిక్స్ ఎలా చేసుకుంటున్నాము, విత్తనాలు ఎలా పోసుకుంటున్నాము, ఇవన్నీ కూడా చక్కగా మనమైతే చూసి ఎంజాయ్ చేయొచ్చు, నేర్చుకోవచ్చు. తర్వాత ఇది కూడా కొద్దిగా చాలా కొద్దిగా చుట్టూరు పోయితే మొక్క మీద పోయకూడదు నీళ్ళు. ఈ విధంగా చేత్తో చిలకరించినా కూడా పర్వాలేదు. నేను ఇక్కడ షవర్ ఉంది కదా, ఇలా చుట్టూరు వేస్తున్నాను. చుట్టూరు వెయ్యాలి తప్ప మొక్క మీద వేస్తే వాలిపోతుంది, కదిలిపోతుంది అనమాట. అందుకు మనం కొత్తగా మొక్క ఏదేసినా చుట్టూరే వెయ్యాలి నీరు, ఒకసారి బుష్మని వేసేయకూడదు. ఇలాగ ఎక్కువ వేసేసినా కూడా వాలిపోద్ది. కొంచెం మనకు అలా వారం రోజులు అయ్యేసరికి మొక్క స్టాండ్ బట్టి అయిపోతుంది, వేరు నిలదొక్కుంటుంది. అప్పుడు మనం మనం మామూలుగా వేసేవచ్చు అనమాట వాటర్ అయితే మాత్రం. ఇలాంటి షవర్ కొనుక్కుంటే ఇలా చిన్న చిన్న మొక్కలకే ఇదనమాట నాకు బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా వేస్తున్నాను అనమాట. ఇదిగోండి అంతే, ఇంకేం లేదు. ఇలాగ సరదాగా ఎక్కడికక్కడ పెద్ద మొక్కల దగ్గర కొన్ని సపరేట్ టబ్బులు కొన్ని ఈ విధంగా పెడుతూ నాటుకున్నాను. మిగతా ఇంకా నాటాల్సి ఉంది. ఇంకా వీడియో అంతా మీకు అలాగ నాటడం చూపిస్తే మీకు లెంత్ అయిపోతుంది. ఎలా నాటుకోవాలో చూపించాను కదా. అలాగే చూసారా చక్క తోటకూర, ఈ టబ్బులో కూడా పెట్టాను, ఎందుకంటే నిలువుగా ప్లేస్ ఉంది కాబట్టి. అది నెమల తోటకూర అండి, అది మీరు ఇందాక చూసింది. ఫ్రెండ్స్ ఇదిగోండి చూసారు కదండి, ఈ విధంగా అయితే మనం చక్కగా ఏ సీజన్ తగిన పనులు ఆ సీజన్లో చేసుకుంటూ ఇలా ఇలా చక్కగా సరదాగా మంచి మంచి పంటలు మనం ఒక రైతుల్లాగే మన గార్డెన్లో మంచిగా అయితే మాత్రం పెంచుకోవచ్చండి. చిలకరిస్తే సరిపోతుంది నీళ్ళని చెప్తున్నాను. అయితే ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత న్యూస్ అవుతుంది అనుకుని ఇప్పటికైనా సరే లేట్ లేట్ అయితే మాత్రం తొందర ఏం లేదు. ఇప్పటికైనా విత్తనాలు పోసి గబగబా పెట్టేయండి. ఈ టబ్ ఈ బకెట్లో పెడుతున్నాను. ఒక తీగజాతి మొక్క ఆల్రెడీ పైకి పెరిగిపోయి ఉంది. ఇది చూస్తారండి, ఇది ఇక్కడ ఇది రైస్ రైస్ గోధుమ రవ్వ అవి తెచ్చుకుంటాం కదా, ఇడ్లీ రవ్వ తెచ్చుకునే సంచులండి ఇవి. ఈ బ్యాగ్స్ కూడా గ్రో బ్యాగ్స్ లాగా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అడుగున కన్నం పెట్టేసి కన్నాలు పెట్టిన తర్వాత మనం ఈ విధంగా వేసుకోవాలి తప్ప కన్నం పెట్టకుండా వేయం కదండి. ఇందులో ఒక మూడు పెట్టాను అనమాట, ఎందుకంటే నిలువుగా ఉంది కాబట్టి. ఈ విధంగా మనకి కాదేది అనర్హం. మన ఇంట్లో పాతవన్నీ కూడా ఇప్పుడు తీయాలి, ఎందుకంటే మనకి ఇప్పుడు ఎక్కువ అవసరం. ఈ సీజన్లో మామూలు మొక్కలతో పాటు సీజనల్ ప్లాంట్స్ కూడా మనం పెంచుకోవాలి కాబట్టి ఈ విధంగా ఇదండి వీడియో. మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.